Hi hello welcome to GRTV. నిన్న పార్లమెంట్లో అతి ముఖ్యమైన బిల్లు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం చట్టాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లో ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మోదీ గారు విబి జీ రామ్జీ అని తెచ్చారు. ఈ చట్టానికి విబి జీ రామ్జీ పేరు పెట్టమని మంత్రులు చెప్పారు. మహాత్మా గాంధీ పేరు తీయడం మంచిది కాదు. జాతిపిత అని పిలిచే గాంధీ పేరు తొలగించడం దేశానికి మంచిది కాదు. ఇది గత ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన చట్టం. రెండు వేల ఐదులో వచ్చిన చట్టం అయితే గ్రామీణ ప్రాంతాల్లో చాలా మార్పులు జరిగాయని చెప్పడం జరిగింది. కాబట్టి మేము మెరుగుపరుస్తున్నామని అన్నారు. రెండు ముఖ్యమైన తప్పిదాలు చేశారు. ఒకటి, మహాత్మా గాంధీ పేరు తీసివేయడం. రెండవది, కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇచ్చేవి, పది శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించేది. ఇప్పుడు దీన్ని కేంద్ర ప్రభుత్వం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు భరించాలని నిబంధన పెట్టారు. దేశంలో నేషనల్ కమిటీ, రాష్ట్రంలో రాష్ట్ర కమిటీ పెట్టడం మంచిదేనని అన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్.
ఢిల్లీలో శీతాకాల సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు నేటితో ముగించబడ్డాయి. నిన్న పార్లమెంట్లో అతి ముఖ్యమైనటువంటి బిల్లు జాతీయ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం అనేటువంటి పథకాన్ని, ఆ చట్టాన్ని రద్దు చేస్తూ ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin, క్లుప్తంగా విబిజీ రామ్జీ అనే పేరిట ఈ చట్టం మళ్ళీ మేము పునరుద్ధరించామని చెప్పి మరి మంత్రులు పార్లమెంట్లో నిన్న మాట్లాడారు. మహాత్మా గాంధీ గారి పేరు తీసేయడం అనేది మంచిది కాదు. మన ఫాదర్ ఆఫ్ the nation, జాతి పిత అని పిలువబడేటువంటి మహాత్మా గాంధీ పేరును తొలగించడము మంచి పరిణామం కాదు ఈ దేశానికి. అదేవిధంగా ఈ చట్టంలో చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇది గత ఇరవై సంవత్సరాల క్రితం వచ్చినటువంటి చట్టము, రెండు వేల ఐదులో వచ్చింది. ఈ ఇరవై సంవత్సరాల లోపల భారతదేశం లోపల గ్రామీణ ప్రాంతాల లోపల చాలా మార్పులు జరిగినాయి. కాబట్టి దీన్ని మేము విశ్లేషిస్తున్నాము, దీన్ని ఇంకా మెరుగ్గా పరుస్తున్నాం అని చెప్పి ఈ చట్టాన్ని, కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో రెండు అతి ముఖ్యమైన తప్పిదాలు, ఒకటి మహాత్మా గాంధీ గారి పేరు తీసేయడము, రెండోది ఇదివరకు కేంద్ర ప్రభుత్వము తొంభై శాతం నిధులు ఇచ్చేది, పది శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరించేది. ఇప్పుడు దీన్ని కేవలము అరవై శాతం డబ్బులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటట్టు, మరి మిగతా నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి అనేటువంటి నిబంధన పెట్టడం జరిగింది. దీంట్లో సరే చిన్న చిన్న ఇదివరకు ఉన్నటువంటి లొసుగుల్ని సరిదిద్దుతున్నామని చెప్పడం మంచిదే. రెండు మూడు విషయాల లోపట దేశంలో నేషనల్ కమిటీ అనేది ఒకటి, రాష్ట్రాల లోపట రాష్ట్ర కమిటీలని నిఘా కోసము వాటిపైన మళ్ళీ ఒక కమిటీలు, ఇవన్నీ పెట్టడం లోపట మంచిదే. కానీ దీన్ని ఇదివరకు జాతీయ ఉపాధి హామీ పథకం నాడు ఇరవై సంవత్సరాల క్రితం పార్లమెంట్లో నేను చర్చలో పాల్గొన్నాను. మా చిన్నతనంలో పని హక్కును ప్రాథమిక హక్కు కావాలని చెప్పి మేము చాలా పోరాటాలు చేసాం విద్యార్థి ఉద్యమాల్లో కూడా. నిజంగా పార్లమెంట్లో ఈ చట్టం వచ్చినప్పుడు దాన్ని మేము మద్దతు ఇచ్చాము ఆ రోజు. ఈరోజు ఒక ప్రాథమిక హక్కుగా ఉన్నటువంటి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఈ ప్రభుత్వము, మోడీ గారి ప్రభుత్వము ఒక ప్రాథమిక హక్కు ఏదైతే లాగా ఉండేటువంటి చట్టాన్ని నీరుగార్చడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బు పెడితేనే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అని చెప్తున్నది. మన దేశంలో చాలా వైవిధ్యత ఉన్నది. అంటే చాలా రాష్ట్రాలు ఒక రాష్ట్రంతో ఓ రాష్ట్రంతో పోలిక లేవు. దక్షిణ భారత రాష్ట్రాలు కొంచెం మెరుగున్నాయి. ఉత్తర భారతదేశంలో బీహారు, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, ఒరిస్సా, బెంగాల్, తర్వాత ఈశాన్య రాష్ట్రాలు ఇంత మెరుగ్గా లేవు. వాటి దగ్గర ప్రభుత్వాల దగ్గర డబ్బులు ఉండవు. నలభై శాతం వాళ్ళు ఇవ్వలేరు. కాబట్టి రానున్న రోజుల పట ఈ హక్కుగా ఉన్నటువంటి ఉపాధి హామీ పథకము ఆ రాష్ట్రంలో పేదరికాన్ని పెంచే అవకాశం ఉంది. దక్షిణ భారతదేశంలో రాష్ట్రాల ఇప్పటికే చాలా జాతీయ అంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే స్కీముల్ని మరి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తారు. ఉదాహరణకి కేరళలో సర్వశిక్ష అభియాన్ మా రాష్ట్రంలో అవసరం లేదు, మాకు ఆ డబ్బులు వేరే రూపంలో ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడుతున్నారు వాళ్ళు. కాబట్టి నా దృష్టిలో ఈ జాతీయ ఉపాధి హామీ పథకం నిర్వీర్యం కాబోతున్నది. రానున్న రోజుల్లో పట్ల ఇది మెల్లమెల్లంగా ఇది రద్దయ్యే అవకాశం కూడా ఉన్నది. ప్రాథమిక హక్కులు అదేవిధంగా ఆదేశిక సూత్రాలు రాజ్యాంగంలో రాసుకున్నాం.
ప్రతి మనిషికి పని కల్పించాలి అనేటువంటి ఆదేశిక సూత్రాలు కూడా రాజ్యాంగంలో చెప్పబడ్డది. మరి మోడీ గారి ప్రభుత్వం దీన్ని విస్మరించడం చాలా బాధాకరం. అదేవిధంగా రెండు వేల ఐదులో ఈ చట్టాన్ని రావడం గల కారణము, ఆ రోజు భారతదేశంలో ఒక కోయలిషన్ గవర్నమెంట్, వామపక్ష పార్టీల బలంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి కొంత ఆలోచనలు చేయడము, చర్చించడము వల్ల మరి ఈ చట్టం ఆ రోజు రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలకు అనుగుణంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం రావడం జరిగింది. ఈరోజు లెక్కల ప్రకారంగా దేశంలో ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్ల మంది జాబ్ కార్డ్స్తో మరి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు చాలామంది. మరి వీళ్ళకందరికీ కూడా చాలా నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నది. మహిళలకు చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఈ ఉపాధి హామీ పథకం చేసి ఎంతో అంతో డబ్బులు సంపాదించుకున్నారు. అందుకే గ్రామీణ ప్రాంతాల పట్ల ఆర్థిక వ్యవస్థ కొంత బలోపేతం గల కారణము అంటే చిన్న చిన్న దుకాణాలు, కిరాణా షాపులు ఇవన్నీ రావడం గల కారణం ఏంటంటే డబ్బులు వాళ్ళ చేతిలోకి వచ్చిన తర్వాత ఖర్చు పెట్టేటువంటి స్వభావం పేదరికం నుండి బయటకు వచ్చేటువంటి అవకాశం గత ఇరవై సంవత్సరాల్లో ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పనిచేసింది. మరి కేంద్ర ప్రభుత్వం దీన్ని జై రామ్ జీ అనే పేరిట దీన్ని కొంత మెరుగులు దిద్దమని చెప్తున్నారు. కానీ అవి మెరుగులు కావు, అవి చాలా నష్టం జరిగేటువంటి అవకాశాలే బాగున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరి దీనిపై పునరాలోచించి ఈ పథకాన్ని ఒక హక్కుగా ఉండే విధంగా చేయాలని చెప్పేది నా అభిప్రాయం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.